Yeah, good morning all of you once again. Voice is clear? Please let me confirm.
Yes sir, clear sir.
Yes sir, good morning sir.
Yeah, good morning.
Clear sir.
So నిన్నటి క్లాసులు చేస్తున్నారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please let me confirm. క్లియరా?
No sir. Yes sir.
Okay, done guys. So last క్లాసెస్లో మనము purchase order, sales order, price list concept ఏ విధంగా చేయాలనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే వచ్చేసి GSTR-3B filing ఎలా చేయాలి, GST portal ఎలా ఉంటుంది, GSTR-3B filing ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, GSTR-1 అనేది ఎప్పుడు ఫైల్ చేయాలి, GSTR-3B ఎప్పుడు ఫైల్ చేయాలి అనేది టుడే క్లాస్లో మీకు లైవ్లో ఫైలింగ్ ఏ విధంగా చేయాలో నేను టాలీ లోకేష్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, సో మ్యాక్సిమం ఈ ఫైలింగ్ అనేది రియల్ టైమ్ అకౌంట్స్ ఉంటే మాత్రమే మీరు చేయగలరు. మనం క్లాసెస్లో చెప్తూ ఉన్నా కూడా మీరు జస్ట్ మీకు చూసా కూడా సింపుల్ అనిపిస్తుంది, కానీ మీరు చేసేటప్పుడు కొంచెం మీకు టఫ్ అనిపిస్తుంది. జస్ట్ 3 మినిట్స్లో ఫైలింగ్ చేయొచ్చు, 3 మినిట్స్ లేదా 5 మినిట్స్లో అంతే ఎనఫ్. కానీ సింపుల్ అనిపిస్తుంది, కానీ రియల్ టైంలో అకౌంట్స్ మాత్రమే చేయగలుగుతాం. ఇప్పుడు మీరు టాలీలో డూప్లికేట్ అకౌంట్స్ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు, అలా సపరేట్గా పోర్టల్ అంటూ ఒరిజినల్ వెబ్సైట్ ఉండదు ప్రాక్టీస్ చేయడానికి. కాబట్టి మీకు కంపల్సరీగా రియల్ టైంలోనే మీరు అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. అదైతే కన్ఫామ్గా నేను చెప్పగలుగుతాను. ఓకే, సో ఇప్పుడు ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? చూడండి, GSTR-1 filing కానీ GSTR-3B filing కానీ. GSTR-1 filing అనేది ఇప్పుడు మనము అక్టోబర్ మంత్లో ఉన్నాం. సెప్టెంబర్ మంత్లో నువ్వు సేల్స్ చేసింటావు. సెప్టెంబర్ మంత్లో నువ్వు 1 మంత్ సేల్ చేసింటావు, 1 మంత్ సేల్స్ అనేది చేసింటావు. ఓకే, మా వాయిస్ వినపడుతుందా నీట్గా?
Yes sir.
Yeah, 1 మంత్లో నువ్వు చేసిన సేల్స్ ఏదైతే ఉన్నాయో ఆ సేల్స్ని ఏమంటారు?
వినపడుతుంది సార్.
GSTR-1 filing అంటారు. అంటే సెప్టెంబర్ మంత్లో చేసిన సేల్స్ మొత్తము నువ్వు అక్టోబర్ మంత్లో 1వ తారీఖు నుంచి 11వ తారీఖు లోపల, అంటే 11 డేస్ టైం ఇస్తుంది GSTR portal. Okay, 1 minute yes.
Now it is okay. Screen కనపడుతుందా? Yeah. So
Yes, sir.
okay, done. So GSTR-1 filing అనేది ఓకే 1వ తారీఖు నుంచి 11వ తారీఖు లోపల మీకు ఫైలింగ్ అనేది చేయాలి. ఓకేనా? 11 డేస్ టైం ఉంటుంది. ఇప్పుడు సెప్టెంబర్ మంత్ అక్టోబర్ మంత్లో చేస్తావు, అక్టోబర్ మంత్ నవంబర్ మంత్లో చేస్తావు, నవంబర్ మంత్ డిసెంబర్ మంత్లో చేస్తావు. హెచ్ఎస్ఎన్ అండ్ ఎస్ఏసి వైజ్గా మనం ఫైలింగ్ అనేది GSTR-1 filing అనేది మనం చేయాల్సి వస్తుంది. తర్వాత GSTR-3B, ఇప్పుడు GSTR-3B time వచ్చింది. ఓకే, సో దీంట్లో పర్చేజ్ సేల్స్ రెండు ఉంటాయి. నువ్వు సెప్టెంబర్ మంత్లో చేసిన పర్చేజ్ సేల్స్ ఏవైతే ఉంటాయో, ఓకే, పర్చేజ్ సేల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మిక్స్ చేసి మనం అక్టోబర్ మంత్లో 15వ తారీఖు నుంచి 20 తారీఖు లోపల ఫైల్ చేయాలి. 5 డేస్ టైం ఇస్తారు. ఇప్పుడు మనకు 5 డేస్ టైం ఇచ్చారు. 15 నుంచి 20 లోపల ఆ 5 డేస్లో GSTR-3B filing అనేది చేయాలి, లేదంటే పెనాల్టీస్ పడతాయి. ఓకే, ఈ ఫైలింగ్ ఎలా చేయాలి, ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలంటే www.gst.gov.in ఈ పోర్టల్లోకి వెళ్ళాలి. ఓకే, వెళ్దాం. ఇక్కడ టైప్ చేయండి gst.gov.in. ఈ విధంగా GST portal వస్తుంది. ఇక్కడ రిజిస్టర్, మీరు కొత్తగా కంపెనీ రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే రిజిస్టర్లోకి వెళ్ళాలి. ఆల్రెడీ మీరు కొత్త కంపెనీ క్రియేషన్ చేసుకున్నారు, మంత్లీ మంత్లీ మీరు ఫైలింగ్ చేస్తున్నారు అంటే లాగిన్లోకి వెళ్ళి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది, మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ లాగిన్ అవ్వాలి. ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, ఓపెన్ చేయాలి. లాగిన్, మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇది ఎవరికి ఇవ్వకూడదు. లాగిన్.
లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మీరు జిఎస్టీ పోర్టల్లోకి ఎంటర్ అవుతారు. చూడండి, GSTR-1 September month already file చేసాం. GSTR-3B to be filled, to be filed అంటే మీరు చేయాలి అని అర్థం. లోకేశ్వర చెంచుపల్లి నా యొక్క జిఎస్టీ నెంబర్. వ్యూ ప్రొఫైల్ అంటే నీ కంపెనీ కేటగిరీ ఏంటి, నీ యొక్క డీటెయిల్స్ ఏంటి అనేది వ్యూ ప్రొఫైల్లో ఉంటాయి. So GST number, legal name of business, trade name Lokesh Infotech, date of registration, మన యొక్క head office Andhra Pradesh, okay, Visakhapatnam centre వచ్చేసి ప్రొపరేటర్షిప్ అంటే సింగిల్ ఓనర్ని, అదే పార్ట్నర్షిప్ అయితే పార్ట్నర్షిప్ ఉంటుంది. ఇక్కడ ట్యాక్స్ పేయర్ వచ్చేసి రెగ్యులర్ మంత్లీ గవర్నమెంట్కి పే చేస్తాను. యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా? యాక్టివ్లో ఉంది, అంటే నేను ప్రాపర్గా మంత్లీ గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తున్నాను అనేసి. ఓకే, సో అలా అనమాట. సో తర్వాత మీరు ఈ యొక్క సర్టిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే my registration certification దీన్ని క్లిక్ చేసామంటే సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. చూడండి, మీ కంపెనీ యొక్క అడ్రస్, మీ కంపెనీ యొక్క సర్టిఫికేషన్ డీటెయిల్స్ మొత్తం పీడిఎఫ్ వచ్చేస్తుంది. ఇలాగా మీ అడ్రస్, మీ యొక్క డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఓకే, సో తర్వాత ఇలా మనం చూసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ డాష్ బోర్డ్లోకి రావాలంటే ఇక్కడ డాష్ బోర్డ్ ఇచ్చేసారంటే పైన బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఫైల్ రిటర్న్స్లోకి వెళ్తున్నా. ఇక్కడ చూడండి, financial year 25-26 quarter 3 October December అని చూపిస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే క్వార్టర్ 1 అంటే ఏప్రిల్ జూన్, క్వార్టర్ 2 అంటే జూలై సెప్టెంబర్, క్వార్టర్ 3 అంటే అక్టోబర్ డిసెంబర్. అంటే 3 3 మంత్స్ అంటే ఒక క్వార్టర్ అవుతుంది. 3 3 మంత్స్ అంటే ఒక క్వార్టర్ అవుతుంది. ఏప్రిల్ మే జూన్ 3 నెలలు కలిపి ఒక quarter 1, July August September quarter 2, quarter 3 October December January, like October November December. ఇప్పుడు మనము సెప్టెంబర్ మంత్ ఫైల్ చేస్తున్నాం అంటే ఏ టూలో ఏ క్వార్టర్లో ఉన్నట్టు మనం చెప్పండి, ఏ క్వార్టర్లో ఉన్నామా? క్వార్టర్ 2లో ఉన్నాం.
Two, sir.
Quarter 2 తీసుకుంటే ఇక సెప్టెంబర్ అని వస్తుంది, సెర్చ్ చేయండి.
Quarter two.
సో ఈ విధంగా ఫైల్స్ చూపిస్తుంది. Details of outward supplies of goods అంటే ఇది GSTR-1కి సంబంధించిన ఫైలింగ్. ఓకే, ఇప్పుడు మనము monthly return GSTR-3B due date ఎప్పుడుంది? 20/10/2025 ఉంది. అంటే మనకు 20 లోపల మనం ఫైల్ చేయాలి అని అర్థం. ఓకే, సో ఇక్కడ దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి.
ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత system generated summary for GSTR-3B. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకు చూపిస్తుంది. Form status, so GSTR-1 file చేశాం కదా, అది కూడా లింక్ అయి ఉంటుంది దీనికి. ఓకే, 2B అనేది మనకు నో నీడ్, అవసరం లేదు. ఇక్కడ స్టేటస్ 1 అయిపోయిందా, క్లోజ్ చేసేయండి. ఇక్కడ చూడండి, GST number, legal name, status not filed, ఇంకా ఫైల్ చేయలేదు. 25-26, return period September, due date ఏంటి. ఓకే, ఇప్పుడు మీరు GSTR-1 ఏదైతే చేసి ఉంటారో సో అవి ఇక్కడికి షో చేస్తాయి. చూడండి, ట్యాక్స్ ఆన్ అవుట్వర్డ్ అంటే అవుట్వర్డ్ అంటే ఏంటి, సేల్స్, అది విత్ ఇన్ the state. ఇక్కడ ఇంటర్ స్టేట్ సప్లైస్, ఇది other state. Okay, so values చూడండి, integrated tax, central tax, integrated tax, ITC మనకి ఎంత వస్తుంది రిటర్న్ అంటే మనం పర్చేజ్ చేస్తాం, సేల్ చేస్తాం, మన వాల్యూ గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తున్నాం కాబట్టి ఆ అమౌంట్ కూడా యాడ్ అవుతూ వస్తుంది, ఆ అమౌంట్ కూడా యాడ్ అవుతూ వస్తుంది. చూడండి, integrated tax 7,749, central tax 335 55, state tax 355 కనబడుతుంది. ఓకే, యా, ఎగ్జామ్ట్ అంటే 0%. మీరు గవర్నమెంట్కి లేట్ పే చేశారంటే ఇక్కడ చూపిస్తుంది interest and late fee, pay చేయాల్సి లేదు. ఇప్పుడు చూడండి, సేవ్ GSTR-3B, ఒకసారి సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ రీఫ్రెష్ చేయండి. ఇక్కడ చూడండి, సెప్టెంబర్ మంత్ ఏం చూపిస్తుందో రీఫ్రెష్. ఇక్కడ సేవ్ రిక్వెస్ట్ రిసీవ్డ్. ఓకేనా, ఒకసారి రీఫ్రెష్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ system generated GSTR-3B. Okay, so దీని మీద GSTR-3B అని చేయొచ్చు, లేదంటే దీని మీద ఒకసారి క్లిక్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ మీకు ఏదైనా ఫామ్ ఉంటుంది కదా GSTR-3Bకి సంబంధించింది, అది PDF లాగా జనరేట్ అవుతుంది. ఇలా మీరు ఏం అయితే చేస్తున్నారో అది దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. No need. So తర్వాత proceed to payment. Yeah, so తర్వాత చూడండి, మీరు సేల్స్లో ఏదైతే చేసి ఉంటారో వాటి యొక్క డీటెయిల్స్ మీకు వస్తాయి. Integrated tax, central tax, state tax. So tax అనమాట ఇవి within the state, other state. లాస్ట్కి వెళ్ళొచ్చు. లాస్ట్కి వెళ్తే మనం ఏదైనా పే చేసేది ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఏమీ లేదు, ఇంకా మనదే ఐటీసీ రూపంలో ఉంది. ఓకే, కాబట్టి ఇక్కడ మన గవర్నమెంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పర్చేజ్ చేస్తున్నాం కదా. ఇక్కడ నాకు పర్చేజ్ అంటే అటుపక్క సప్లయర్కి ఏమవుతుంది, అది సేల్స్ అవుతుంది. ఓకే, ఇద్దరం అట్ ఎ టైం మేము పే చేసిన తర్వాత గవర్నమెంట్కి ఎలాంటి ఐటీసీ అనేది నేను కట్టాల్సిన అవసరం లేదు, రొటేషన్ అవుతూ ఉంటుంది.
Make payment post credit to ledger click చేయండి. Agree and continue. Yes, offset successful. ఇలా వస్తుంది చూడండి. No pending liabilities to pay. ఇప్పుడు proceed to file. Simple, 5 మినిట్స్లో ఫైలింగ్ చేసేయచ్చు. వెరిఫికేషన్ అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. So I we hereby solemnly affirm and declare that the information given here in above is true and correct to the best of my knowledge and belief and the nothing has been concealed therefrom. Select చేసుకోండి. నా పేరు లోకేశ్వర్ చెంచుపల్లి, సెలెక్ట్ చేసుకున్నా. EVC electronic verification code, DSC digital signature certification అంటారు. మ్యాక్సిమం ఈవీసీ తీసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఇక్కడ ఇవ్వాలి. Verify, filing successful. మీరు రిజిస్ట్రేషన్ చేసిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్కి కూడా ఫైల్ చేసినట్టుగా చూపించేస్తుంది. ఓకే, ఇప్పుడు ఫైల్ చేసామా లేదనేది రిటర్న్ డాష్బోర్డ్లోకి వెళ్దాం. సో చూడండి, ఎలక్ట్రానిక్ క్రెడిట్ లెడ్జర్. ఓకే, మన అమౌంట్ ఎంత ఉందనేది కూడా చూపిస్తుంది. ఫైల్ రిటర్న్స్, ఫైల్ అయిందా లేదని కూడా చూపించేస్తుంది. చూడండి, monthly return GSTR-3B status file. ఒకసారి డాష్బోర్డ్ స్టార్టింగ్లో క్లిక్ చేస్తాను, చూడండి. మళ్ళీ ఫ్రెష్గా ఒకసారి చూపిస్తాను లాగౌట్ ఎలా అనేది. ఇక్కడ వెళ్ళి లాగౌట్ అవుతున్నా, లాగిన్లోకి వెళ్ళండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసారు ఇక్కడ స్టార్టింగ్లో సెప్టెంబర్ మంత్ ఫైల్ అయిపోయింది, GSTR-3B filing completed. Return dashboard search Monthly return GST 3B status file. ఈ విధంగా మనం జిఎస్టిఆర్ ఫైలింగ్ ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఓకే, సో మనకి పోర్టల్ గురించి తెలిస్తే 5 నిమిషాలు పడుతుందమ్మా. కానీ మార్కెట్లో మీరు ఎంత డబ్బులు ఇచ్చినా నేర్పించే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఓన్ బిజినెస్ అకౌంట్స్ ఉండాలి. డూప్లికేట్ అకౌంట్స్, ఇది ఒరిజినల్ పోర్టల్. ఒరిజినల్ పోర్టల్లో మనం ప్రాక్టీస్ చేసడానికి కుదరదు. రియల్ టైంలోనే రియల్ అకౌంట్స్ మాత్రమే మీరు చేయగలుగుతారు. డూప్లికేట్ అకౌంట్స్ చేయడానికి ఛాన్సెస్ ఉండదు. టుడే క్లాస్లో GSTR-3B filing అనేది ఏ విధంగా చేయాలనేది లైవ్లో మీకు చూపించడం జరిగింది. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please let me confirm. Suresh, Shailaja, Lalitha, Harish, చెప్పండి బ్రదర్.
Sir.
నా దగ్గర ఉంటుంది కదా డేటా.
సార్, డేటా ఏమి ఇవ్వలేదు కదా సార్, ఎలా ఫైలింగ్ అయిపోయింది సార్?
ఓకే, మీరు ఆల్రెడీ మీ యొక్క టాలీలో డేటా ఆల్రెడీ GSTR-1 ఫైలింగ్ చేసి ఉంటారు.
జస్ట్ జిఎస్టీ కొడితే అప్లోడ్ అయిపోద్దా సార్?
ఓకే, ఆ 1 ఫైలింగ్ చేసిన తర్వాత 3B filing చేస్తాం. ఇప్పుడు నా మంత్ నేను ఇంతకుముందు చేసి ఉంటాను అనమాట.
Okay sir.
ఆల్రెడీ నా టాలీలో నా data GSTR-1 filing చేసేటప్పుడే నేను చేసేసి ఉంటాను.
Okay sir, అర్థమైంది సార్.
GSTR-1 filing ఉంది. ఇప్పుడు నా సెప్టెంబర్ మంత్ ఇక్కడ నేను చేసి ఉంటాను కదా, ఈ వాల్యూస్ ఆటోమేటిక్గా తీసేసుకుని ఉంటాయి. GSTR-1 చేసి ఉంటాను కదా, ఆ వాల్యూస్ ఆటోమేటిక్గా వెళ్ళి ఉంటాయి. ఇక్కడ GSTR-3B period 1939 ఇక్కడ ఉన్నాయి కదా వాల్యూస్, ఈ వాల్యూస్ ఇక్కడ వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఈ అమౌంట్ కదా మీకు చూపించింది అక్కడ, గమనించారా లేదా? 7989. ఓకే, ఈ వాల్యూసే మీకు ట్యాక్స్ వాల్యూస్ అక్కడ కనపడ్డాయి. ఓకే, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట సెప్టెంబర్ మంత్. ఓకేనా? యా, సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? క్లియరా?
Okay sir.
Okay.
Yes sir.